అంటూ సత్యం మాట్లాడేసరికి ప్రభావతి అబ్బో మంచి కోడలేలే అనుకుంటూ అక్కడి నుంచి అమ్మ శృతి ఈ నగలన్నీ తీసుకెళ్ళి జాగ్రత్తగా పెట్టుకో అని చెప్పాను. కానీ నా దగ్గర ఎందుకులే ఆంటీ, మీ దగ్గరే ఉంచండి, నాకు స్టూడియోకి టైం అవుతుంది, నేను వెళ్తాను అని చెప్పి శృతి కాస్త వెళ్ళిపోతుంది. అందరూ వెళ్ళిపోతారు. మీనా చాలా బాధపడుతుంది. అమ్మ మీనా అంటూ ఇంకా సత్యం వెళ్ళి మీనాను ఓదార్దామని వెళ్ళేలోపే మీనా అప్పటికే చెవులీలు అన్నీ కూడా తీసేస్తుంది. ఏంటమ్మా మీనా ఏంటివన్నీ తీసేసావు అనగాని ఇవన్నీ మీరు పెట్టిన బంగారమే కదా మావయ్య, నా పుట్టింటి వాళ్ళు ఏమీ పెట్టింది కాదు కదా అంటూ ఇంకా సత్యాన్ని దాటుకునే మొత్తం అవన్నీ తీసుకొచ్చి ప్రభావతి చేతిలో పెడుతుంది. అప్పటికే వెల్ బయలుదేరి వెళ్ళిపోయిన శృతి రవి కాస్త శృతి హడావిడిలో ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోవడంతో మళ్ళీ ఇద్దరు వెనక్కొస్తారు. ఇంకా పెరట్లో వీళ్ళంతా కూడా నిలబడి ఉంటారు. రోహిణి మనోజ్ ఇంట్లోనే ఉంటారు. శృతి రవి కూడా ఇంటికి వచ్చేసరికి ఏం జరిగింది, మీనా ఇంతలా ఏడుస్తుందేంటి అనుకుంటూ ఇంక అందరూ పెరటి దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉండగానే నగలన్నీ తీసి ఇదిగోండి అత్తయ్య మీరిచ్చిన నగలు, మా నాన్నను అంటే ఎవరైనా ఒకటే, అత్తైనా ఒకటే, ఎవరైనా ఒకటే, మా నాన్నేమి కావాలని బస్ కింద పడిపోలేదు కదా, మామయ్య గారు యాక్సిడెంట్ చేసి చంపడం వల్ల చచ్చిపోవడం వల్లే కదా మామయ్య గారు ఇంటికి వచ్చి మరీ తను చేసిన తప్పు ఒప్పుకుని నన్ను ఇంటి కోడలుగా తీసుకొచ్చారు. అయినా ఇందులో మా నాన్న చేసిన తప్పేముంది? మా నాన్న కావాలని మీకు ముగ్గురు కొడుకులు ఉన్నారన్న ఉద్దేశంతో కావాలనే బస్సు కింద పడిపోయినట్టు మాట్లాడతారేంటి? ఇన్ని రోజులు మీకు గౌరవం ఇచ్చే మాట్లాడాను. నేను ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి మీరు తిట్టిని తిట్టలేదు, ఏ పని చేసినా కానీ నన్నే తప్పు పడుతున్నారు. ఇంట్లో ఎలాంటి సమస్య ఎదురైనా దానికి కారణం నేనే అంటూ మాట్లాడుతున్నారు. అయినా ఎప్పుడూ కూడా మిమ్మల్ని గౌరవించే మాట్లాడాను, గౌరవంగానే పిలిచాను. కానీ ఎప్పుడైతే చనిపోయిన మా నాన్నను కూడా మీరు నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతున్నారో నేను అస్సలు మీకు గౌరవం ఇవ్వాలనుకోవట్లేదు అని చెప్పనేసరికి ఏంటి నగలన్నీ తీసిచ్చేసావు, నీ మెళ్ళో ఉన్న బంగారపు తాడేమన్నా మీ నాన్న చేయించి ఇచ్చాడా ఏంటి అంటూ మాట్లాడుతుండగానే అప్పుడే బాలు బాలు లోపలికి వస్తూ ఉంటాడు. అది తెలుసత్తయ్య, అందుకే తీసి తెచ్చాను. మా పుట్టింటి వాళ్ళకి సంబంధించి కేవలం పసుపు తాడు పసుపు కొమ్ము మాత్రమే కట్టుకున్నాను అంటూ ఇంకా పసుపు తాడు పసుపు కొమ్మును కట్టుకోవడంతో వీళ్ళు ఇక్కడ ఎలా డిస్కషన్ పడుతూ ఉండగానే ఒక ఆటో వచ్చి ఆగుతుంది. అందులోంచి సుశీలమ్మ దిగి లోపలికి వస్తూ ఉండగా అందరూ బయట నిలబడడం, మీనా బోడిగా ఉండడం, ఏడుస్తూ ఉండడం అంతా చూసి ఏమైందమ్మా మీనా అంటూ మాట్లాడడంతో అమ్మమ్మ అంటూ ఇంక వెళ్ళి మీనా సుశీలమ్మను పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అసలు ఏం జరిగింది అంటూ మాట్లాడుతుండగానే ప్రభావతి చేతిలో ఉన్న బంగారం అంతా చూసి నువ్వేం చెప్పనవసరం లేదు, నాకు అర్థమైంది, దీనంతటికీ కారణం మీ అత్తే కదా, మీ అత్త నోటు దురుసు వల్లే కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడదు. నువ్వెప్పుడొచ్చావమ్మా అనగానే నేను ఎప్పుడొచ్చానో తర్వాత సంగతిరా, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, మీ ఆవిడ నోరుకి అడ్డు అదుపు ఉండదా ఏంటి, అసలు మీనాని ఎందుకింతలా అవమానిస్తూ మాట్లాడుతున్నారు అంటూ మాట్లాడేసరికి మీనా పేదదని, మీనాకు డబ్బులు లేవని మాట్లాడుతున్నారమ్మా అంటూ సత్యం అనగానే అవునానమ్మా, వదిన పాపం పేదింటి నుంచి వచ్చిందని అమ్మ ఎప్పుడూ చులకనగానే చూస్తుంది. ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళు శృతికి బంగారం తీసుకొచ్చారని మీనా వదిన గురించి వాళ్ళ నాన్న చావు గురించి తప్పుగా మాట్లాడింది. అందుకే మీనా వదిన బంగారం అంతా తీసి అమ్మ చేతిలో పెట్టేసింది అంటూ రవి చెప్పేసరికి ఏంటి ప్రభ ఏంటిదంతా, బంగారం అంతా తీసి ఇవ్వగా ఇవ్వగానే చేతులు చాపి తీసేసుకున్నావు, అవేమన్నా నువ్వు చేయించిచ్చిన బంగారం అనుకుంటున్నావా ఏంటి? నా మనవరాలికి నేను కొన్న బంగారం నువ్వు తీసుకోవాల్సిన అవసరం ఏముంది, నీకేం హక్కు అధికారం ఉంది అని చెప్పనేసరికి నేనేం కావాలని తీసుకోలేదు అని చెప్పాను. కానీ ఎందుకు తీసుకోవు, అయినా నీ చేతికి అడ్డు ఉండదు, నీ నోటికి ఎలాంటి అదుపు ఉండదు, నోటికొచ్చినట్టల్లా మాట్లాడుతూ ఉంటావు. ఏంటిప్పుడు మీనా పేదరికంలోంచి వచ్చింది కాబట్టి పేదది కాబట్టి నువ్వు చెప్పినట్టు పడుండాలా, నువ్వు ఏమన్నా నోరు మూసుకుని ఊరుకోవాలా? మేనా మీనా పేదింటి నుంచే రావచ్చు, కానీ ఈరోజు నా ఆస్తి అంతటికీ వారసురాలు మీనాయే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభ. ఏమిటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్ప ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య అంటూ ప్రభావతి అనేసరికి అవును నిజమే మాట్లాడుతున్నాను, నేను నా పేరున ఉన్న ఆస్తి మొత్తాన్ని మీనా పేరు మీదకి మార్చేశాను, ఆ డాక్యుమెంట్స్ ఇవ్వడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను అంటూ డాక్యుమెంట్స్ కాస్త తీసి ప్రభ సత్యం చేతిలో పెట్టేసరికి మంచి పని చేసావమ్మా అంటూ మాట్లాడడంతో అదేంటండి, ఏ మీ అమ్మగారు ఆస్తి మొత్తం మీనా పేరు మీదకి రాయడం ఏంటి, మన వాళ్ళ ముగ్గురు పేరు మీదకి రాయాలి కదా, అయినా మనోజ్ పేరు మీద అయినా రాయాల్సింది కదా అని చెప్పాను. కానీ మనోజ్ పేరు మీద ఎందుకు రాయాలి? మనోజ్ పేరు మీద నా కొడుకు జీవితాంతకాలం కష్టపడి సంపాదించిన నలభై లక్షలు తీసుకెళ్ళి దేనికో తగలేసుకుని వచ్చాడు, అలాంటిది వీడి పేరు మీద నేను ఇల్లు రాయాలా, పొలం రాయాలా, నా ఆస్తి రాయాలా, వీడికెందుకు రాసివ్వాలి? నా దగ్గర పెరిగింది బాలు మాత్రమే, బాలుకి భార్య మీనా కాబట్టి మీనా పేరు మీద ఆస్తి మొత్తం రాసిచ్చాను. ప్రతి నెల వచ్చే డబ్బులు మొత్తం నీకే తీసుకొచ్చిస్తారు, నువ్వు ఎవరికి ఏమీ ఇవ్వవలసిన అవసరం లేదు మీనా, ఆ ఆస్తి మొత్తం నీది. ఈసారి మీ అత్త ఏమన్నా నోరెత్తి నీది పేద కుటుంబం, పేదింటి నుంచి వచ్చావు అంటూ నోరెత్తి మాట్లాడితే గట్టిగా సమాధానం చెప్పు, నువ్వెవరికి భయపడవలసిన అవసరం లేదు. మనకి గౌరవం ఇచ్చినంతసేపే మనం గౌరవం ఇవ్వాలి, అంతే తప్ప మనల్ని పూచుకు పుల్లలా తీసి పడేశాక కూడా మనం గౌరవం ఇచ్చి వాళ్ళ గౌరవాన్ని నిలబెట్టవలసిన అవసరం లేదు మీనా. నీ ఆత్మగౌరవాన్ని మాత్రం కాపాడుకో, నీ ఈ ఆస్తి మొత్తం నీది, అర్థమవుతుందా అంటూ ఇంకా సుశీలమ్మ మాట్లాడడంతో ఏంటి నానమ్మ ఏంటిదంతా అంటూ మనోజ్ మాట్లాడతాడు. నోరు మూసే అని చెప్పాను, మీ అమ్మకు చెప్పింది నీకు వినబడలేదా ఏంటి? నోరు మూసుకుని ఉండు, రామ్మ మీనా, రారా బాలు అంటూ ఇద్దరిని కూడా లోపలికి తీసుకువెళ్ళిపోతుంది. ఏంటండి ఇది అని చెప్పనగానే చెంప చెల్లు మనిపిస్తాడు సత్యం. నోరు మూసుకుని ఎంతలో ఉండాలో అంతలో ఉండు, ఇంకొక్కసారి నీ నోరు పైకి వినిపించినా మీనాని పల్లెత్తి మాట అన్నా మాత్రం నిన్ను ఏం చేయడానికి కూడా వెనకాడిన ప్రభ. నీ నీ గురించి ఆలోచించి ఆలోచించి నాకు సహనం నశించింది. నువ్వు ఇంకా నోరు అదుపులో పెట్టుకోకపోతే మాత్రం బాగోదు. మీనాతో ఏదైనా ఎక్కువ తక్కువ మాట్లాడినా మీనా బాధపడినట్టు నాకు తెలిసినా అస్సలు ఊరుకోను అంటూ ఇంకా సత్యం చాలా గట్టిగానే మాట్లాడతాడు. మాట్లాడేసరికి ప్రభావతి ఏం మాట్లాడకుండా ఉండడంతో ఏవి ఆ నగలు ఎలాగివ్వని ఇంకా వెంటనే సత్యం ప్రభావతి దగ్గర ఉన్నవన్నీ కూడా తీసుకుని అమ్మ మీనా అనుకుంటూ మీనా దగ్గరికి తీసుకువెళ్తాడు. తీసుకో అమ్మ మీనా అనగాని, వద్దు మామయ్య, ఈరోజు మీరు తీసివ్వచ్చు, రేపన్న రోజున మళ్ళీ నా మీద అలాంటి నిందే పడుతుంది, మళ్ళీ మళ్ళీ నేను ఏం చేయలేను, ప్రతిసారి కూడా ఇలాగే మాటలు పడుతూ ఉండడం నా వల్ల కాదు మామయ్య. నేను తప్పు చేయలేనప్పుడు నేను ఎందుకు భయపడాలి, నేను ఎందుకు మాటలు పడాలి? అందుకనే మా కుటుంబం పేద కుటుంబం కాబట్టి మాకు ఎలాంటి బంగారం వద్దు. మా అమ్మ ఎప్పుడైతే నాకు ఇస్తుందో అప్పుడే నేను అవన్నీ తీసుకుంటానే తప్ప నాకు మాత్రం పుట్ అత్తవారింటి నుంచి ఎలాంటి బంగారం అవసరం లేదు అని చెప్పి మీనా అక్కడి నుంచి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. ఇదేంట్రా సత్యం అనగానే ప్రభావతి అంతలా మీనా మనసును బాధ పెట్టిందమ్మా, మీనా ఎంతలా బాధపడుంటే అంతలా మాట్లాడుతుంది. ఎప్పుడూ అత్తగారికి గౌరవం ఇచ్చే మాట్లాడే మీనా మీరు అత్త అయితే ఏంటి ఎవరైతే ఏంటి అన్నట్టుగా మాట్లాడిందమ్మా అని చెప్పనేసరికి మీనాలో ఆ ధైర్యమే మనకు కావాలరా, ప్రభావతిని ఎదిరించమని అనడం లేదు, మీనా జోలికి రావాలి అంటే ప్రభావతి బాధపడాలి, అలా ఉండాలి పరిస్థితి అని చెప్పనేసరికి ఏమో అమ్మా ఏం జరుగుతుందో ఏంటో, ఈ ప్రభావతి నోరికి అడ్డు అదుపు లేకుండా ఎప్పుడూ మీనాని ఏదో ఒకటి అంటూనే ఉంటుంది అంటూ ఇంకా సత్యం అయితే బాధపడుతూ ఉంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.